Hi friends, good morning. అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు జొన్నగిరిలోని మదనాంతపురం దగ్గరికి ఈ వజ్రాల వేట కోసం రావటం జరిగింది ఫ్రెండ్స్. ఇదిగోండి, తెల్లవారుజామున ఐదు గంటలకే జనాలైతే చాలామంది ఈ మదనాంతపురం దగ్గరికి వచ్చారు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ కొండ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారంట అందరూ, ఎందుకంటే పొలాల్లోకి దిగనివ్వట్లేదు ఎవరు. చూడండి, పొద్దున్నే ఉదయం ఐదున్నర అవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఈ కొండపైన చాలామంది అయితే వచ్చారు ఫ్రెండ్స్ ఈరోజు. కాకపోతే పొలాలలో మాత్రం దిగనియట్లేదు వీళ్ళు. అందుకోసమని ఈ కొండపైనే వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే వజ్రాల వేట కొనసాగించాలని ఇక్కడికి వచ్చారు చూడండి. ఇంతకుముందు అయితే పొలాల్లో తిరిగేవాళ్ళు, కానీ ఇప్పుడైతే మాత్రం పొలాల్లో తిరిగే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే వాళ్ళు పొలాలు వేశారు కాబట్టి వాళ్ళ పంట నష్టం కూడా జరుగుతుంది కాబట్టి మనం కూడా ఆలోచించాలి. అందుకోసమే ఈ కొండపైకి ఎక్కి వజ్రాల వేట చేయాలని నిశ్చయించుకున్నారనమాట. చూడండి, ఎదురుగా ఉన్న చిన్న మట్టి దిబ్బ మీద కూడా చూడండి గుట్లు గుట్లుగా జనాలు ఎలా ఉన్నారో. ఇదిగోండి, పొద్దున్నే ఆరింటికి ఇక్కడైతే మేము ఐదున్నర నుంచి ఎనిమిదింటి దాకా ఉన్నామన్నమాట. ఎనిమిదింటికి ఇక్కడ రైతులు వచ్చి ఇక్కడ నుంచి తరమటం జరిగింది. అందుకోసం వచ్చిన వాళ్ళందరూ చూడండి ఇక్కడ నుంచి వెనుదిరిగి వెళ్ళటానికి ఆటోల కోసం నుంచున్నారు ఫ్రెండ్స్. అందుకోసం దయచేసి ఇప్పుడైతే ఈ పరిస్థితుల్లో అయితే మీరు జొన్నగిరికి అయితే రావద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చాలా చాలా దూరం నుంచి వస్తారు. ఇక్కడ రైతులైతే మాత్రం ఖచ్చితంగా ఎవరిని ఉండనీయట్లేదు. ఆ ఎనిమిదింటికల్లా వస్తున్నారు వాళ్ళు. వచ్చి ఎవరున్నా సరే వాళ్ళని ఇక్కడ నుంచి వెళ్ళగొడుతున్నారు, లేకపోతే పోలీసు వాళ్ళని పిలిపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ పంట నష్టం జరుగుతుంది కాబట్టి మనం కూడా ఆలోచించాలి ఫ్రెండ్స్, ఒకటికి రెండు సార్లు. ఈ video కనుక మీకు నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Okay, thank you so very much friends.